రూరల్ మండలం సోమసుందరపాలెం గ్రామంలో జనసేన నాయకులు ఉప్పాల వెంకట్రావు ఆధ్వర్యంలో బుధవారం సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. సంక్రాంతి సంబరాలు మహిళలకు ముగ్గుల పోటీలు, మ్యూజికల్ చైర్, లెమన్ స్పూన్ పోటీలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా దివ్వెల మధుబాబు, నాగం వెంకటేశ్వరరావు తదితరులు విచ్చేసి సంబరాల్లో జరిగిన పోటీలను తిలకించారు. అనంతరం విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గ్రామంలో ఇలాంటి పోటీలు నిర్వహించడం వల్ల స్నేహభావం పెరుగుతుందని, దానితో పాటు మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకోవచ్చని అన్నారు. కార్యక్రమంలో గ్రామ జనసేన జన సైనికులు మల్లోల మల్లికార్జునరావు, దాసరి చిన్ని, మనోజ్, కోటి, శివ, టీంకు శరత్, ఫణి, త్రినాథ్, నగేషు, సుబ్బారమణ్యం, మహేష్, శ్రీను పాల్గొన్నారు.
భోగి పర్వదినం సందర్భంగా మన సోమసుందరపాలెం గ్రామంలో మన అభయ ఆంజనేయ స్వామి యూత్ మరియు కూటమి అభ్యర్థులు జనసేన నాయకులైన మన ఉప్పాల వెంకట్రావు గారు వారి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు, లెమన్ స్పూను, మహిళలకు కానీ పెద్దలకు కానీ రకరకాల క్రీడలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా వెంకట్రావు గారికి, ఈ అభయాంజనేయ స్వామి యూత్కి మా ధన్యవాదాలు. అట్లానే ఈ సంవత్సరం అందరూ సుభిక్షంగా చక్కగా పంటలు మంచి రేటు కమ్మి రైతులందరూ చాలా సంతోషంగా ఉండి కాన్స్టిట్యున్సీ మొత్తం మనోహర్ గారి ఆశీస్సులతో చాలా రంగరంగ వైభవంగా ఈ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. దాంట్లో భాగంగా
సుందరపాలెం గ్రామ ప్రజలందరికీ ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ముగ్గుల పోటీలోనే పార్టిసిపేట్ చేసిన మా సోమసుందరపాలెం ముగ్గుల పోటీలో పాల్గొన్న మా ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇట్లు సంక్రాంతి శుభాకాంక్షలు.
సోమసుందరపాలెం గ్రామంలో వెంకట్రావు గారి ఆధ్వర్యంలో ఈ సంక్రాంతి, ఉప్పాల వెంకట్రావు గారి ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ యొక్క వేడుకలు ఈ రోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన ఉప్పాల వెంకట్రావు గారి యూత్కి, అలాగే ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి ఇంత ఆహ్లాదకరమైన వాతావరణంలో మంచి ముగ్గులేసిన మహిళాంబ తల్లులకి, సోమసుందరపాలెం గ్రామ ప్రజలకి, అలాగే ఈ కార్యక్రమంలో.